నిజామాబాద్‌లోని శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయంలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత కుటుంబ సభ్యులతో కలిసి అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. కవిత నిర్వహించారు. ఈ పూజలో స్వామివారి దయతో జిల్లా ప్రజలు శ్రేయస్సు, సుఖ సంతోషం కోసం ప్రార్థించినట్లు చెప్పారు. మొంథా తుఫాను వల్ల ఏర్పడిన నష్టాలపై ప్రజలు ధైర్యంగా ఉండాలని, మంచి రోజులు తప్పక వస్తాయని ఆమె ఆకాంక్షించారు.
తెలంగాణ నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా కార్తీక మాసం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడు చేసుకున్నట్టే కార్తీక మాసం తెల్లవారి శ్రీ నీలకంఠేశ్వర స్వామికి చాలా ఉదయం కాలంలో మరి అభిషేకం చేసుకున్నాము. ఆ స్వామివారి దయ వల్ల మన జిల్లా అంతా, జిల్లా ప్రజలందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. నిజామాబాద్ పట్టణంలో, నిజామాబాద్లో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో ఉన్న ప్రజలకి మళ్ళొకసారి శుభాకాంక్షలు. ఇప్పుడు కొంచెం కాలం తీవ్రంగా ఉన్నది. మొంథా తుఫాన్ వచ్చి రకరకాల నష్టాలు జరిగినాయి. ప్రజలందరూ కూడా మనోధైర్యంతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి డెఫినెట్గా మంచి రోజులు వస్తుంది, మంచి కాలం వస్తుంది. దానికోసం మీతో పాటు మేము ప్రయత్నం చేస్తున్నాం. మనోధైర్యంతో ఉండండి, బలంగా ఉండండి. Thank you. జై తెలంగాణ.
జై తెలంగాణ.